నమస్తే అండి.
నమస్తే అండి.
JubileeHills లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏంది పరిస్థితి ఏంది? ఏ పార్టీకి గెలిచే అవకాశం ఉంటుంది? బీఆర్ఎస్, Congress, బీజేపీ?
నేను ఏ పార్టీ కంటే ముఖ్యంగా నాకు ఓటు హక్కు వచ్చినాక నేను దాదాపు ఒక ఆరు సార్లు ఏడు సార్లు వేసిన అన్ని ఎలక్షన్స్ కలిపి. నేను ప్రతి ఎలక్షన్ లో నేను ఇప్పటి వరకు వేసిందల్లా బీజేపీ దానికే వేసిన. మీరు చూస్తే కనిపిస్తుండొచ్చు, ప్రతిసారి నేను బీజేపీకి వేసుకుంటూ వచ్చిన. ఈసారి మాత్రం లోకల్ క్యాండిడేట్ నవీన్ యాదవ్కి వేస్తాం, Congress పార్టీకి వేస్తాం.
Congress.
మనకు ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి. ఇప్పుడు బీజేపీ వాస్తవంగా నేను బీజేపీకి హార్డ్ కోర్ ఫ్యాన్ అయినా కూడా బీజేపీ వచ్చే ఛాన్స్ లేదు. ఆ థర్డ్ పొజిషన్ లో వస్తుంది. ఏమున్నా ఫైట్ ఉంది అంటే టిఆర్ఎస్ కి Congress కి మధ్యలో ఉంటది. ఆ Congress లో బీఆర్ఎస్ కంటే Congress ముందంజలో ఉంది. నవీన్ యాదవ్ ఆయన ఫేస్ ఫేమ్ వల్ల ఇన్ని సంవత్సరాలు ఇదేంది, ఇప్పుడు కూడా ఆయన ముందుకు వస్తాడు. అదే విధంగా ఖచ్చితంగా మేమే కాదు, యూత్ అందరూ కూడా మా బీజేపీ సెక్టార్ నుండి యూత్ అందరూ కూడా నవీన్ యాదవ్ కి సపోర్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా నవీన్ యాదవ్ ఈసారి భారీ భారీ మెజారిటీతో గెలిపిస్తాం. ఇదైతే వాస్తవం.